ఆడపిల్లలకి బ్రెస్ట్లో మార్పులు డెవలప్ అవుతూ ఉన్నాయి, కొంచెం నొప్పిలాగా అనిపించడము, అంటే చదువుకునే పిల్లలు రొమ్ముల్లో కొంచెం గడ్డల్లాగా అనిపించడము, ఆడుతున్నా ఎగురుతున్నా సైకిల్ తొక్కుతున్నా కానీ వాళ్ళకి చాలా నొప్పి, భరించలేనంత నొప్పి అలా ఉండటం అనేది చాలామంది పిల్లల్లో చూస్తూ ఉంటాం. సో ఓపికి కూడా చాలామంది మదర్స్ తీసుకొని వస్తూ ఉంటారన్నమాట. పాప బ్రెస్ట్ ఇట్లా పెయిన్ అంటుంది, ఏదైనా ఇబ్బంది ఉందేమో, ఏదైనా గడ్డలు ఏర్పడుతున్నాయేమో, భయంగా ఉంది మేడం అని చెప్పి తీసుకొస్తూ ఉంటారు. యాక్చువల్గా అసలు ఈ రొమ్ములలో ఇలా వాపు గడ్డలాగా ఎందుకు తగులుతుంది, ఇది 10-11 సంవత్సరాల పిల్లలకి అనే విషయానికి వస్తే, జనరల్గా మనకి నెలసరి అనేది ఆడపిల్లలకి జనరల్గా 8 నుంచి 16 సంవత్సరాల మధ్యలో వస్తుంది. అది సుమారుగా 12 సంవత్సరాలకి యావరేజ్గా వస్తుంది అనమాట girls కి menarche అంటే నెలసర్లు మొదలవటం అనేది. ఇది స్టార్ట్ అవ్వటానికి ఒక 2-3 సంవత్సరాల ముందు నుంచే బాడీలో కొంచెం చేంజెస్ జరుగుతాయి అన్నమాట. దీన్ని మనం pubertal changes అంటాం. ఇవేంటి అంటే ముందుగా అందులో స్టార్ట్ అయ్యేది రొమ్ములలో మార్పులు అన్నమాట. ఈ breast bud అనేది కొంచెం గ్రోత్ స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం వాపులాగా గడ్డులాగా ఉంటుంది. సో అది స్లోగా గ్రోత్ అయిన తర్వాతనే బ్రెస్ట్ అనేది సాఫ్ట్గా డెవలప్ అవుతుంది అనమాట. సో ఇలా బ్రెస్ట్లో ఇట్లా బుడిపెలాగా గడ్డలాగా ఉండటము, ఇట్లా కొంచెం చేతికి తగిలితే కానీ నొప్పిలాగా ఉండటం, ఇవన్నీ ఏంటి అంటే నార్మల్గా pubertal చేంజెస్లో భాగమే, అంటే హార్మోనల్ చేంజెస్లో భాగమే అనమాట. అంతేకాకుండా మనకి జనరల్గా ఈ పీరియడ్స్ వచ్చే ముందర పిల్లల్లో ఫిజికల్గా, హార్మోనల్గా, ఎమోషనల్గా చాలా చాలా చేంజెస్ జరుగుతుంటాయి కదా. మెయిన్గా ఈ ఫిజికల్ చేంజెస్లో ఫస్ట్ డెవలప్ అయ్యేది ఈ బ్రెస్ట్లో మార్పులు అనమాట. దాని తర్వాత pubic hair, ప్రైవేట్ పార్ట్స్లో హెయిర్ రావటం అనేది తర్వాత నోటీస్ చేస్తారనమాట. దాని తర్వాత వాళ్ళు సడన్గా height పెరిగినట్టు అనిపించటము, అండ్ అండర్ ఆర్మ్స్ చంకలల్లో హెయిర్ పెరగటము, ఫేస్ మీద పింపుల్స్ లాగా రావటము, కొంచెం ఆయిలీ స్కిన్ ఉండటము, స్వెట్టింగ్ స్టార్ట్ అవటము, కొంచెము చెమట స్మెల్ అనేది వాళ్ళు ఫస్ట్ టైం ఫీల్ అవుతారనమాట. కొంచెం చెమట స్మెల్ రావటము, ఈ అండర్ ఆర్మ్స్లో హెయిర్ డెవలప్ అవటం వల్ల ఇవన్నీ చేంజెస్ కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి బ్రెస్ట్లో చేంజెస్, నెక్స్ట్ ప్యూబిక్ ప్రైవేట్ పార్ట్స్లో హెయిర్ డెవలప్ అవటము, తర్వాత సడన్గా height పెరగటము, అండ్ యాక్సిల్లా చంకలలో హెయిర్ డెవలప్ అవటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అయిన తర్వాత నెలసరి అంటే menstruation అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ రొమ్ములలో మార్పులు జరిగిన దగ్గర నుంచి ఒక 2-3 ఇయర్స్ తర్వాత జనరల్గా నెలసరి స్టార్ట్ అవుతుంది. ఈ pubertal changes ఉన్న తర్వాత కూడా 2-3 ఇయర్స్ తర్వాత కూడా నెలసర్లు స్టార్ట్ అవ్వట్లేదు అంటే అప్పుడు ఏదన్నా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి ఒకసారి మీ దగ్గరలో డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకోండి. సో ఇలా ఫిజికల్గా కనిపించే మార్పులే కాకుండా ఈ బాడీలో హార్మోన్స్ అంటే నెలసర్లు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ హార్మోన్స్ వల్ల కొంచెం చేంజెస్ లైక్ వాళ్ళు కొంచెం ఎమోషనల్గా ఉండటము, కొంచెం యాంగ్షియస్గా ఉండటము, ఇలాంటి చేంజెస్ కూడా జరుగుతాయి అన్నమాట. అండ్ వాళ్ళకి కొంచెం డెసిషన్ మేకింగ్లో కన్ఫ్యూజన్గా ఉండటము, అండ్ ఫ్రెండ్స్తో చిన్న చిన్న గొడవలకి యాక్సెప్ట్ చేయలేకపోవటము, ఇలాంటి emotional changes, physical changes, hormone changes అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ ఏజ్లో మెయిన్గా ఉండేది వాళ్ళ బాడీ అపియరెన్స్ ఎలా ఉంది, అండ్ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటా మన బాడీ గురించి కొంచెం ఆ అపియరెన్స్ గురించి కొంచెం కంగారు కూడా ఉంటుందన్నమాట. సో పేరెంట్స్గా మీరేం చేయాలి అంటే ఈ ఏజ్లో పిల్లలకి ఇలా రొమ్ములలో మార్పులు కానీ, ఈ హెయిర్ గ్రోత్లో చేంజెస్ కానీ, పింపుల్స్ ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటాయి అని చెప్పి మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళు కంగారు పడకుండా ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే ఎమోషనల్గా చాలా చేంజెస్ అయ్యి వాళ్ళ మైండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు ఎమోషనల్గా స్టేబుల్గా ఉండేటట్టు వాళ్ళతో మనం కొంచెం ఫ్రెండ్స్ లాగా మాట్లాడుతూ వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటే వాళ్ళు ఎమోషనల్గా డిస్టర్బెన్సెస్కి లోన్ అవ్వకుండా ఉంటారనమాట. సో ఇలా రొమ్ములలో మార్పులు అనేది నార్మల్ గ్రోత్లో భాగమే. దీనికి పేరెంట్స్ కంగారు పడకుండా మీ పిల్లలకి కొంచెం కౌన్సిలింగ్ చేసి ధైర్యం చెప్పండి. ఓకేనా? Thank you.